అందరికీ నమస్తే అండి అంబటి కాంబాబు అంబడి కాంబాబు గారు రాంబాబు కాదు అంబటి కాంబాబు నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు అండి ప్రెస్ మీట్ పెట్టి వైజాగ్లో నారా లోకేష్ గారు కోడిగుడ్డ అమరాన్ని ఉద్దేశించి గుడ్డు మంత్రి అని చెప్పేసి అన్నాడంట దానికి ఈ కాంబాబు ఫీల్ అయిపోతున్నాడు ఫీల్ అయిపోయి ఏం మాట్లాడుతున్నాడు సరి వినిపిస్తారు అండి అప్పుడు అమర్నాథ్ గారు మేము చేసినటువంటి ఎంఓయూలే కదా మీరు ఇంప్లిమెంట్ చేస్తుంది అని ఆ కోడుకు డైనా అన్నాడు మరి ఏంటి కదా పుప్పు సొదగదు అప్పుడు దాకా పుప్పు పుప్పు అనలేదా నేను ఇప్పుడు కూడా కాంబాబు అంటారు కదా మరి అంతేనా ఇప్పుడు నీ వయసుకి నువ్వు చేసే యాసాలకి ఏమైనా సంబంధం ఉందా రాజకీయాల్లో ఉన్నావు కానీ ఒకవేళ ముద్దు పేదలతో చెప్పుకోవాల్సి వస్తే నేను ఇప్పటికీ కూడా కాంబాబు అంటారు కదా నీకు నీ కుటుంబ సభ్యులే అంటారు ఎవడ బయట అండవు అవునా అంటారా లేదా మీరు అధికారంలో ఉన్నప్పుడు కదా మీరు అధికారంలో ఉన్నప్పుడు బూతులైనా మాట్లాడచ్చు ఆ రోజు ఈ పనుడికి ఎలాంటి ఉపన్యాసాలు ఇవ్వాలని చెప్పి తెలియదు ఎలా కోడిగుడ్డ అమరానే గుడ్డు మంత్రి అని చెప్పేసి అంటే ఈడికి పుడ్చుకు వచ్చేసింది పోనీ ఈడేమన్నా సుత అంటే కాదే ఇప్పుడు అంత కామాంధుడు ఇంక ఎంతసేపు కూడా అక్కడ కూతురు పోసి ఉన్న వాళ్ళే కావాలి మసాజులకి వాటికి వీటికి సరే నారా లోకేష్ గారు సుద్దపప్పు అన్నారు పప్పు అన్నారు ఓకే మంచిదే అనుకుందాం దాని పప్పు మంచిదే కాదని అట్లా అనుకున్నాం కాసేపు మరి మీరు కామాంధ్రుడే కదా కామ కుక్కవరా నువ్వు అయితే కనుక నాకు తెలిసైతే నువ్వు కామ కుక్కవే నేనట్లా నీ అల్లుడు నీ కూతుర్లు కనీసం యాగుడిని అడిగినా ఆడ శుద్ధ ఎదవేడు ఆడంత కామంతిని నా జీవితంలో చూడదు అని చెప్పేసాను కదా అంటారా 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 నీకెందుకు వస్తుంది నాకు అర్థం కాట్లా అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మీరు ఎన్ని బూతులు మాట్లాడేసినా పర్వాలేదు అవునా గుడ్డు మంత్రి అని చెప్పేసే మేం పెట్టిన పేరు కాదే మనోడికి మానోడు అంతగా చెప్పుకున్న పేరు అది ఎక్కడ హైదరాబాద్ వెళ్ళి ఏదో సందర్భంలో హైదరాబాద్ వెళ్ళాడు అక్కడ మీడియాలో ఒక ప్రశ్న అడిగారు పెట్టుబడుల గురించి పరిశ్రమల గురించి ఏంటని చెప్పేసి అంటే కోడి ఇప్పుడే గుడ్డు పెట్టింది అది పొదగాలే పొద్దు తరగతి పిల్లవద్ది పిల్ల పెద్ద తని చెప్పేసి మాట్లాడాడు ఎలా ఐటీ మంత్రి మంత్రి హోదాలో ఉండి మాట్లాడాడు మాట్లాడా తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు నవ్వుకున్నారు మనవాడు చెప్పిన సమాధానం విని ఏ రోజైనా మంత్రిగా మంత్రి మాట్లాడాల్సిన మాటలు మాట్లాడా మాట్లాడలా ఎప్పుడు మాట్లాడినా పెద్దగాలవున చేపలుంటారు కదా సేమ్ అయ్యే మాటలు మాట్లాడే వాడు మరనరా నాలెడ్జ్ గురించి మీరు మాట్లాడతారా ఇంకా మాట్లాడు నారా లోకేష్ ఏ విషయంలోని చదువుకోలేదంటే కాదు బ్రహ్మాండమైన చదువు చదువుకున్నాడు ఆయన అవునా ఇప్పటి రాజకీయ నాయకుల్లో నారా లోకేష్ గారు చదువు చదువు ఇవిడు సార్ అవడా అవునా కదా స్టాన్ ఫోర్లో చదివాడు ఆయన మనం ఎక్కడ చదివాం మన తుప్పులనిక చదివేసాం మనమంతా కూడా సో ఆయనకి మీకు పోలిక వద్దు ఒకవేళ సాధారణంగా ఏమైనా అంటాం మనం గొప్ప అని ఏమీ తెలియకపోతే అంటాం అంతేనా ఒకవేళ నిజంగా ఒక అక్షరం అటు ఇటు పెరుగుతేనో లేదంటే ఒక మాట అటు వేస్తేనో పప్పు అంటే కనుక జగన్మోహన్ రెడ్డిని మించిన పప్పు లేడు అవునా సరిగా తెలుగు మాట్లాడలేడు సరిగా ఇంగ్లీష్ మాట్లాడలేడు సరిగా హిందీ మాట్లాడలేడు పేపర్ మొక్కలింది ఏ భాష మాట్లాడలేడు ఏది మాట్లాడలేడు ఆ తెలుగు అయినా సరే ఆ తెలుగులో ఏడ్చేటప్పుడైనా సరే చేతిలో పేపర్ మొక్కలైంది ఏదీ మాట్లాడలేడు అవునా సరిగా ఒక శాఖ పైన అవగాహన ఉండదు ఒక విషయంపైన అవగాహన ఉండదు నారా లోకేష్ గారిని అడిగి వెళ్ళి ఆయన ఇప్పుడు ఐటీ మంత్రి ఆయన వెళ్ళి అడుగు మంత్రిగా ఆయన ఏం చేస్తున్నాడంటే పోస కూర్చున్నట్టు ఎవరేం చెప్తాడు ఎక్కడే కాదు విదేశాలకు వెళ్ళినా సరే పారిశ్రామికవేత్తల్ని కన్విన్స్ చేసి వాళ్ళకి ఏ విధంగా చెప్పాలి ఏంటి చెప్పి రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రయత్నం ఆయన చేస్తాడు చదువుకున్నాడు కాబట్టి అమర్నాథ్ వెళ్ళడా లేదు కొంచెం జగన్మోహన్ రెడ్డి వెళ్ళగలగాడా లేదు ఎందుకు వెళ్ళరు అది సరిగా మాట్లాడలేరు అక్కడ వాళ్ళు పెద్దగా చదువుకోలేదు అంత మాత్రమైన చదువులు సరిగా తిరిగి మాట్లాడలేరు ఇంగ్లీష్లో మాట్లాడతారు అక్కడికి వెళ్ళి అందుకేనా కొట్టేసింది సరిగా కన్విన్స్ చేయలేకపోవడం సరిగా మాట్లాడలేకపోవడం అది రాకే కదా దవస ఒకే ఒక్కసారి వెళ్ళి ఎందుకు మీరు మళ్ళీ ఎలా అంటే సలహాతున్నారో నారా లోకేష్ గారు దగ్గరికి వెళ్ళి ఒకసారి ఆ తెలుగులో ఇటు వస్తే మీరు పేర్లు పెట్టా ఇక్కడ మీకు ఏమైనా నవ్వుచ్చి చేత కదా పోనీ నువ్వే నీ శాఖ గురించి ఈ రోజు నేర్చావా ఆ దానికి శాతం ఇక్కడికి వచ్చి పెద్ద ఓపెన్ చెప్పారు అమర్నాథ్ కోడిగుడ్డుగుడ్డుగుడ్ వీడికి కోడిగుడ్డు అంటే వచ్చేసింది నిప్పుడికి పద్నాలుగేళ్లు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఈ బోకెదోళ్ళందరూ అమరావతిని తిట్టేసినా పర్వాలే ఇరా అంతేనా వయసులో పెద్ద కూడా అనకూడదేమో కానీ వలని మాట్లాడినప్పుడు నోట్లో పెట్టేసుకున్నాడు అడిగింది రోజా మాట్లాడినప్పుడు బాగానే అనిపించేసింది వల్ల నేను ఉంచి మాట్లాడినప్పుడు పర్వాలేదు ఈ ఎలా మాట్లాడేసినప్పుడు ఏమనిపించాలా యా గుడివాడు అమర్నాథ్ అంటే ఈడుగు ముడిసి వచ్చింది అక్కడ దేనికి ఏమైనా నీకేం అవసరం అతి మాటలే తగ్గించుకోవాలి మనం మనం మాట్లాడేటప్పుడు మనం మాట్లాడేసి ఎదుటి మాట్లాడితే మన నీతి కవులు మనం చెప్పకూడదు మనం ఎంత ఎదవలమో రాష్ట్ర ప్రజలకు తెలుసు తెలుసా లేదా ఇంకా నారా లోకేష్ గారు ఆ కొడుగుడు మంత్రి అని చెప్పిస్తే అన్నారు అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో అయితే మంత్రులు ఎవరో కూడా మామూలుగా మనం వాడుగు భాష కూడా మాట్లాడాలి అమరావతిలు మాట్లాడేసేవారు మాట్లాడేదా లేదా ఏ మంత్రి చక్కగా మాట్లాడాడు ఏ మంత్రి మాట్లాడాడు అయ్యా నీతో సహా నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మీరేమైనా మాట్లాడేవారు నారా లోకేష్ గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఏ విధంగా పేలిపోయేవారు ఎవరికి తెలియదేమో ఆ చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు వేలు ముఖ్యమంత్రిగా చేశారా మన వాళ్ళు అనకూడదు ఇప్పుడున్న బుద్ధి ఆ రోజు ఏమైపోయింది ఇప్పుడు వాళ్ళ మంత్రిగా చేశారు కరెక్టే కానీ చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు వేలు ముఖ్యమంత్రిగా చేశారు కదా మరి ఆయనకి మీరు ఇచ్చిన గౌరవం ఏంటి అని అడుగునా దానికి సమాధానాలు ఉండవు ఇతరన్నా కానీ దిత మనకి ఏం ఏం ఒక మాట అంటే పంపించిందా మీరు రోజు చేసినప్పుడు ఏమైపోయిందో ఆ బాబు ఇలాంటి ఉపన్యాసాలన్నీ కూడా మనం అధికారంలో ఉన్నప్పుడు మీ నాయకుడు కూడా ఇచ్చుండాలా అరే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు సీనియర్ రాజకీయ నాయకులు పద్నాలుగు వేలు ముఖ్యమంత్రిగా చేశారు మన నాయకుల చేత మన కార్యకర్తల చేత మన కుక్కల చేత ఆ విధమైన భాష మనం మాట్లాడించకూడదు అలా తిట్టించకూడదు రాజకీయాలు ఇది తగదు అని ఈ రోజు ఏడు సత్యమా మనం లేదు వాళ్ళతో పాటు నువ్వు కూడా మగీచువు ఈ ఆలోచి ఎట్కారంగా నువ్వు మాట అంటే నిపుసిందా మీరు బుద్ధు తిట్టయితే తప్పలేదు కానీ నువ్వు మాత్రం కామాంతుడు నేనేం కాదనట్లా అది నేనే కాదు ఇప్పుడు కాదనమాట నీ కుటుంబ సభ్యులు కూడా చెప్తారు అయితే

జగన్మోహన్ రెడ్డి కాలంలో ఎప్పుడు మాట్లాడినా ఓడిపోయిన తర్వాత ఎప్పుడు మాట్లాడినా రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ అమలు అవుతుంది రెడ్ బుక్లో పేర్లు వేసుకుని ఎన్ని చెప్తున్నారో నిన్న మాట్లాడదాక నువ్వు కూడా ఏడిసేవు కదా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అంటే నీకు నువ్వే కుక్క అనుకుంటున్నావా లేదంటే జగన్మోహన్ రెడ్డిని కుక్కతో పోల్చుతున్నావా అతనే కానీ వెళ్ళి వెళ్ళిపోయి ఎలా ఉంటాయి అంటే ఎవరు నేను అరెస్ట్ చేయారనుకో ఈ పనివాడు వెళ్ళి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటాడు ఈడే ఇక్కడ ప్రెస్ మీట్లో కూర్చొని నాకు ఒక్క కూడా భయపడదు కోపాటి ఏడ్చేసి ఈడే ఒక పక్క మళ్ళీ తదుపరి డైలాగ్ కొట్టి తీడు ఉడికే మేకపోతే గంభీరం అంటాడు దాన్ని ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఈడ్చేస్తాడు రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి అని ఇక నాకు కుక్క కూడా భయపడదంటాడు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి పోసేసుకుంటాడు ఆనా అవి ఎందుకు పనికి మళ్ళీ ఏదో డైలాగులు డోంట్ కేర్ నేను రెడ్డి దాకా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈడ్చేడు నన్ను ఏది ఇస్తున్నారో నన్ను తిడుతున్నారో నన్ను ట్రోల్ చేస్తున్నారని ఇక్కడికి వచ్చి డోంట్ కేర్ అని వస్తున్నాడు వీడి కాస్త వయసు పెరిగినప్పుడు ప్రతి దాని మీద మనం స్పందించేసి ఏ లెటెస్కి గతంలో మనం ఏమైనా మాట్లాడే మనం ఏమైనా అనేది కూడా గుర్తు చేసుకొని మాట్లాడాలి కానీ స మీ అదృష్టం ఏంటంటే నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వ్యక్తిగత విమర్శలు ఎవరైనా చేస్తే సహించరు ఒప్పుకోరు మీరు అలా మాట్లాడకూడదని అని చెప్పేసి అని అది మీకు అడ్వాంటేజ్ మాట అది లేదు జగన్మోహన్ రెడ్డి మనస్తత్వంతో కానీ చంద్రబాబు నాయుడు గారు ఆలోచించినా లోకేష్ గారు ఆలోచించినా అది వేరే లెవెల్ ఉండేదేమో అంటే భూతం మీకే కాదు అందరికీ వచ్చు అదేం పెద్ద విచిత్రమేమీ కాదు ఏమన్నా చదువు వంటి ఉడికి రాదు కానీ బూతులు ఏమన్నా అందరూ కానీ బ్రహ్మాండం అని బూతులు వచ్చు అది కాబట్టి ఏంటంటే అన్నింటి మీద స్పందించేసి ఏదో ఏడుపుని ఇక్కడ మా దగ్గర తీపిచ్చాము మాకు అన్నీ మూసుకొని ఉంటే బాగుంటుంది